ఓకే.
సో ఇలా దేశీ బియ్యం అనేది ప్రత్యేకంగా మన తెలంగాణలో ఎగ్జాంపుల్ చిట్టి ముత్యాలు అందరికీ తెలుసు. చిట్టి ముత్యాలు ఎక్కువగా బిర్యానీ కోసము, అకేషన్స్ అప్పుడు ప్రసాదాల కోసం వాడతారు. ఎందుకు? అది మంచి సువాసన వస్తుంది, ఉడికేటప్పుడు సువాసన వస్తుంది, పంట మీద ఉన్నప్పుడు కూడా సువాసన వస్తుంది, ఆ రైస్ తినేటప్పుడు కూడా మంచి సువాసన ఉంటుంది. సో ఎందుకు అంటే అది దేశీయ రకము, ఒకప్పటి నుండి ప్రకృతి నుండి సహజంగా ఎంచుకుని జాగ్రత్త పరిచిన రకం అన్నమాట. సో అలాగే మనకి ఎప్పుడు మనం చిన్నప్పటి నుండి చూడని, కని విని ఎరగని విషయం ఏంటంటే ఎర్ర బియ్యం, నల్ల బియ్యం. ఈ మధ్యలో చాలా పాపులర్ అవుతుంది అందరికీ, మీడియా ద్వారా అనండి, ఇలా రకరకాల ఆరోగ్యాన్ని తెలియపరిచే ఛానల్స్ అనండి, లేదా ఆరోగ్యం కోసం ప్రకృతి వ్యవసాయం చేసే మాలాంటి ప్రకృతి వ్యవసాయ రైతులు కొందరు, మన మంతెన సత్యనారాయణ గారు, కేవై రామచంద్రన్ గారు, ఇలాంటి మంచి మంచి ఆరోగ్య సేవల్లో ఉన్న వాళ్ళందరూ ఈ ఎర్ర బియ్యాల్ని, నల్ల బియ్యాల్ని మంచిగా ప్రమోట్ చేస్తున్నారు.
అవును.
సో ఆ రకంగా ఇప్పుడు అందరికీ వీటి పరిచయం మెల్లమెల్లగా వస్తుంది. సో ఈ ఎర్ర బియ్యం, నల్ల బియ్యం ఏంటంటే ఒకప్పటి నుండి ఉన్న పాత రకాలే, అంటే నాటు రకాలే.
ఓకే.
మన పూర్వీకులు ఇవన్నీ దండిగా తిన్నారనమాట, చాలా పుష్కలంగా ఇవే బియ్యాలు తిన్నారు.
ఓకే.
సో మన తెలంగాణలో కూడా ఎర్ర బియ్యానికి కాకి రెక్కలు అని పేరుంది, లేదంటే బుడ్డ శనగలు అని ఒక పేరు పెట్టేవాళ్ళు, ఇలా రకరకాల పేర్లతో పిలిచేవాళ్ళు.
ఓకే.
అయితే ఈ ఎర్ర బియ్యాన్ని ఎక్కువగా సాగు చేస్తున్న రాష్ట్రం ఏంటంటే అటు నార్త్ వైపు ఎక్కువ సాగు చేస్తున్నారు ఎర్ర బియ్యాల్ని, నల్ల బియ్యాల్ని. ఒడిస్సాలో కూడా చేస్తున్నారు. ముఖ్యంగా వచ్చేసి ఏంటంటే ఎర్ర బియ్యము వచ్చి రెడ్గా ఉంటుంది, ఆరెంజ్ కలర్లో ఉంటుంది లేదా మెరూన్ కలర్లో ఉంటుంది.
ఓకే.
అండ్ నల్ల బియ్యంలో కూడా ఏంటంటే కొంత పింకిష్ కలర్లో వస్తాయి, ఇంకొకటి డార్క్ బ్లాక్ ఉంటాయి. సో ముఖ్యంగా మనం మొదట నల్ల బియ్యం గురించి మాట్లాడుకుంటే ఇందులో కాలాబట్టి అని పిలుస్తారు దాన్ని.
ఓకే.
సో దాని అసలు పేరు కళావతి, అంటే కాలావతి.
ఓకే. ఓకే.
సో అది స్లోగా పేర్లు మారుతూ ప్లేసులు మారల కొద్దీ కాలాబట్టి అని పిలుస్తూ ఉంటారు. సో అది గత 5-6 సంవత్సరాలుగా మేము సాగు చేస్తున్నాం మా పొలంలో, ప్రకృతి వ్యవసాయ విధానంలో, కంప్లీట్ న్యాచురల్గా.
ఓకే.
సో ఎలాంటి ఎరువులు, పురుగు మందులు వేయకుండా సహజంగా పండిస్తున్నాము. ఆ పొలము అంటే కాలాబట్టి రైస్ యొక్క ప్రత్యేకత ఏంటంటే పొలము నల్లగా ఉంటుంది, విత్తనాలు నల్లగా ఉంటాయి, రైసు నల్లగా ఉంటుంది. మేమైతే ఆ కాలబట్టి వడ్లని అటుకులుగా కూడా పట్టిస్తున్నాం.
ఓకే.
అటుకులు కూడా బ్లాకిష్గా లేదంటే కొంచెం వంకాయ కలర్లో ఇలా డార్క్గా ఉంటాయి అన్నమాట.
ఓకే.
అండ్ తినడానికి చాలా రుచిగా ఉంటుంది. అందులో కర్రీ కావాల మనం వద్దనుకున్నా ఎక్కువ కలుపుకొని తింటాం.
ఓకే.
సో ఎందుకంటే అది దాంట్లో ఉత్త రైస్ కూడా అంత టేస్ట్గా ఉంటుంది.
అందులో ముఖ్యంగా వచ్చి క్యాన్సర్ని నిరోధించే ఔషధ గుణాలు, ఈ షుగర్ని నిరోధించే ఔషధ గుణాలు, బీపీ, అనవసరమైన కొవ్వు, కొలెస్ట్రాల్ వీటిని పెరగనివ్వకుండా ఉండే ఔషధ గుణాలు, యాంటీ ఆక్సిడెంట్లు ఇవి పుష్కలంగా ఉన్నాయి ఎర్ర బియ్యంలోను, నల్ల బియ్యంలోను, బ్రౌన్ రైస్లో. వీటి మూడిట్లో మళ్ళీ ఏది the best అంటే బ్లాక్ రైస్ బెస్ట్. అన్ని వాటి వాటి స్పెషాలిటీ వాటి వాటికి ఉంది, బట్ ఎక్కువగా పోషక విలువలు ఉంది బ్లాక్ రైస్లో.
ఓకే.
కాబట్టి అందరం కూడాను మనం black rice, red rice, brown rice వీటిని మార్చుకుంటూ తినొచ్చు.